శత్రువుల కొరకు ప్రార్థన చేయాలండి. ఎందుకంటే ఇది అందరు చేయలేరు కాబట్టి దేవుడు చెప్పాడు మీరు చేయాలని. అర్థమవుతుందండి? మీ పరలోకమందున్న తండ్రికి మీరు కుమారులై ఉండునట్లు. ఇందాక చెప్పాను ఒక మాట, ప్రభు పిల్లలు అవడం ఈజీయే, రక్షణ పొందిన ప్రతి ఒక్కరం ప్రభు పిల్లలమే. కానీ ప్రియులైన పిల్లల వలె అవ్వాలంటే వాక్యానుసారంగా జీవితాన్ని మలుచుకోవాలి, వాక్యానుసారంగా జీవితాన్ని కట్టుకోవాలి, వాక్య నియమాలను జీవితంలో పాటించాలి. అది కష్టం. ఒకవేళ రక్షణ పొందడం ఈజీ ఏమో, అమ్మో నరకంలో పడతాననే భయంతో కొంతమంది రక్షణ పొందుకుంటారు, దేవుడు మేలు చేస్తాడనే ఆశతో రక్షణ పొందుకుంటారు. రక్షణ పొందిన తర్వాత వాక్యానుసారంగా జీవితాన్ని కట్టుకోవడం, వాక్యానుసారమైన పునాదిపై ఆత్మీయ జీవితంలో కొనసాగడం చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు వాక్యం సెలవిస్తున్న మాట, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు శత్రువులను ప్రేమించుడి. శత్రువులను ఎలా ప్రేమించాలి? క్షమించడమే కష్టం అండి, ప్రేమించడం.